హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Tulas Kitchen. ఎప్పుడు ఫ్రూట్స్ అండ్ ఫ్రూట్ జ్యూసెసే కాకుండా ఫ్రూట్స్తో పాటు ఇంకొంచెం టేస్టీగా హెల్తీగా పీనట్ బటర్ అండ్ యాపిల్తో ఒక డెలిషియస్ మిల్క్ షేక్ని చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది.
ముందు ఒక Apple తీసుకుని సాల్ట్ వాటర్లో కానీ, వెనిగర్ వాటర్లో కానీ, బేకింగ్ సోడా వాటర్లో కానీ అరగంట సేపు ఉంచి తర్వాత ట్యాప్ వాటర్తో శుభ్రం చేసుకున్న దాన్ని తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి.
ఇలా ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా ఆకుకూరలు అయినా శుభ్రం చేసుకోవడం చాలా అవసరమండి. ఇలా శుభ్రం చేసుకోవడం వలన వాటిపై ఉండే పెస్టిసైడ్స్ని మనం చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ peanut butter వేసుకోవాలి. 2 టీ స్పూన్స్ Horlicks కానీ బూస్ట్ కానీ లేదా మీకు నచ్చిన ఫ్లేవర్ వేసుకోవచ్చు. 2 టీ స్పూన్స్ షుగర్ లేదా టేస్ట్ తగ్గట్టు వేసుకొని కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లోంచి తీసుకున్న ఒక కప్పు పాలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పీనట్ బటర్లో high protein, fats, minerals, nutrients ఉంటాయండి. సో బరువు తక్కువ ఉన్న పిల్లలకి వాళ్ళ డైట్లో పీనట్ బటర్ని ఇంక్లూడ్ చేస్తే వాళ్ళ వెయిట్ గెయిన్లో ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. సర్వింగ్ గ్లాస్ని చాక్లెట్ సిరప్తో స్ప్రెడ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ వేసుకొని పైన కొంచెం కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అలానే హార్లిక్స్ని స్ప్రింకిల్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. పీనట్ బటర్ని ఇలా జ్యూసెస్లో కానీ మిల్క్ షేక్స్లో కానీ యూస్ చేసుకోవచ్చండి. లేదా పిల్లలకి బ్రెడ్ మీద కానీ దోశ మీద కానీ స్ప్రెడ్ చేసి ఇచ్చినా వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.